జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. sundarakanda లో నాలుగవ రోజు పారాయణం. శింశుపా వృక్షం కింద సీతమ్మను చూశాడు హనుమంతుడు. సీతమ్మని అలా చూస్తుండగానే మెల్లగా తెల్లవారింది. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో ఆ లంకా పట్టణంలో బ్రహ్మరాక్షసులు వేదమంత్రాలు పఠిస్తుండగా యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించేటప్పుడు సరైన దృష్టి లేకుండా పక్షపాత బుద్ధితో మంత్రాన్ని ఎవరైతే పలుకుతారో వారు ఉత్తర జన్మలలో బ్రహ్మరాక్షసులుగా పుడతారట. అలా వేదమంత్రాలను పఠిస్తుండగా మంగళవాయిద్యాలు వినబడుతుండగా రావణుడు నిద్రలేచాడు. రావణుడు నిద్రలేస్తూ జారుతున్న వస్త్రాన్ని గట్టిగా బిగించుకున్నాడు. ఆ సమయంలో ఆయనకి సీతమ్మ గుర్తుకు వచ్చి విశేష కామం కలిగింది. ఆయన వెంటనే ఉత్తమమైన ఆభరణాలను ధరించి స్నానం కూడా చేయకుండా అశోకవనానికి బయలుదేరాడు. రాత్రి రావణుడితో క్రీడించిన కాంతలు కూడా ఆయన వెనకాల బయలుదేరారట. ఆ స్త్రీలలో ఒక స్త్రీ రావణుడి కోసం బంగారు పాత్రలో మద్యాన్ని పట్టుకొని వెళ్ళింది. ఇంకొక స్త్రీ రావణుడు ఉమ్మి వేయడం కోసమని ఒక పాత్ర పట్టుకొని వెళ్ళింది. కొంతమంది ఆయనకి గొడుగు పెట్టారు. ఆయన వెనకాల కొంతమంది మంగళవాయిద్యాలు మ్రోగిస్తూ వస్తున్నారు. అలాగే ఇంకొంతమంది రాక్షసులు కత్తులు పట్టుకొని వచ్చారు. ఇంకొంతమంది పరివారంతో కలిసి దీనురాలైన ఒక స్త్రీ పట్ల తన కామాన్ని అభివ్యక్తం చేయడానికి తెల్లవారుజామున రావణుడు బయలుదేరాడు. అప్పటి వరకు శింశుపా వృక్షం కింద కూర్చొని రాముణ్ణి తలుచుకుంటూ ఉన్న సీతమ్మ రావణుడు రావడాన్ని గమనించి ఇటువంటి దుర్మార్గుడికి శరీరంలో ఏ అవయవములు కనపడితే ఏ ప్రమాదమో అని, స్త్రీ అవయవములు ఏవి కనపడితే పురుషుడు ఉద్రేకం చెందుతాడో అటువంటి అవయవములు కనపడకుండా జాగ్రత్త పడి తన తొడలతో చేతులతో శరీరాన్ని ముడుచుకొని కూర్చుంది. అలా ఉన్న సీతమ్మ తగ్గిపోయిన పూజలా, అపవాదాన్ని భరిస్తున్న దానిలా, శ్రద్ధ నశించిపోయిన దానిలా, యజ్ఞవేదికలో చల్లారిపోతున్న దానిలా ఉందట. అలా ఉన్న సీతమ్మ దగ్గరికి తెల్లటి పాలనురుగు లాంటి వస్త్రం ధరించి రావణుడు వచ్చాడు. అప్పుడు ఆయన తేజస్సును చూడలేక హనుమంతుడు కొంచెం వెనక కొమ్మలలోకి వెళ్ళి ఆకులని అడ్డు పెట్టుకొని రావణుడిని చూశాడు.
రావణుడు సీతతో, సీత, అందమైన శరీరం కలదానివి, మంచి అంగసౌష్టవం కలదానివి.
పిరికిదాన, నీకెందుకు భయం? ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడున్న వాళ్ళందరూ రాక్షసులే. నేను రాక్షసుడిని. ఈ వంద యోజనముల సముద్రాన్ని దాటి ఎవ్వరూ రాలేరు. నేను అన్ని లోకాలని ఓడించాను. నా వైపు కన్నెత్తి చూసేవాడు ఎవ్వడూ లేడు. ఇక్కడ తప్పు చేయటానికి భయపడతావెందుకు? ఎవరన్నా ఉత్తమమైన స్త్రీలు కనపడితే వాళ్ళని తీసుకొచ్చి మాదిగా అనుభవించటం రాక్షసుల ధర్మం. నేను రాక్షసుడిని. నేను నా ధర్మాన్ని పాటించాను. ఏదో నేను తప్పు చేసినట్టు చూసావేంటి? మనిషికి శరీరంలో యవ్వనం అనేది కొంతకాలం మాత్రమే ఉంటుంది. నువ్వు యవ్వనంలో ఉన్నావు కాబట్టి నేను నిన్ను కామించాను.
నువ్వు ఇలాగే చెట్టు కింద కూర్చొని ఉపవాసం చేస్తే నీ యవ్వనం వెళ్ళిపోతుంది. అప్పుడు నేను నేను నిన్ను కన్నెత్తి కూడా చూడను. యవ్వనంలో ఉన్నప్పుడే భోగం అనుభవించాలి. నేను నిన్ను పొందాలి అని అనుకుని ఉండుంటే అది నాకు క్షణంలో పని. కానీ నేను నిన్ను బలవంతంగా పొందను. నీ అంతట నువ్వు నా పాన్పు చేరాలి అని అన్నాడు రావణుడు. ఎందుకు ఇలా ఒంటి జడ వేసుకొని మలినమైన బట్ట కట్టుకొని భూమి మీద పడుకొని ఉపవాసాలు చేస్తూ ఉంటావు? నా అంతఃపురంలో ఎన్ని రకాల వంటలు ఉన్నాయో, ఆభరణాలు ఉన్నాయో, వస్త్రములు ఉన్నాయో చూడు. ఏడు వేల మంది ఉత్తమ కాంతలు నీకు దాసీజనంగా వస్తారు. ఆ రాముడు దీనుడు, అడవులు పట్టి తిరుగుతున్నాడు. అసలు ఉన్నాడో లేడో కూడా తెలియదు. దేవతలు కూడా నన్నేమీ చేయలేరు. అలాంటిది ఒక నరుడు ఈ వంద యోజనముల సముద్రాన్ని దాటి వస్తాడని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నువ్వు హాయిగా తాగు, తిరుగు, కావలసింది అనుభవించు, ఆభరణాలు పెట్టుకో, నాతో రమించు. నాకున్న ఐశ్వర్యం అంతా నీ ఐశ్వర్యమే. నీ బంధువులను పిలిచి ఈ ఐశ్వర్యాన్ని వాళ్ళకివ్వు అన్నాడు. రావణుడి మాటలు విన్న సీతమ్మ శుద్ధమైన నవ్వు నవ్వి ఒక గడ్డి పరకని తనకి రావణుడికి మధ్యలో పెట్టి, రావణ, నీ మనస్సు నీ వారి యందు పెట్టుకో. నీకు అనేక మంది భార్యలు ఉన్నారు, వాళ్లతో సుఖంగా ఉండు. పరాయి వాళ్ళ భార్యల గురించి ఆశపడకు. ఒంట్లో ఓపిక ఉంటే ఎలాగన్నా బతకవచ్చు, కానీ చనిపోవడం నీ చేతుల్లో లేదు. నువ్వు సుఖంగా బతకాలన్నా చనిపోవాలన్నా నీకు రామానుగ్రహం కావాలి. ఒంట్లో ఓపిక ఉందని పాపం చేస్తున్నావు, కానీ ఆ పాపాన్ని అనుభవించవలసిన నాడు బాధపడతావు. నన్ను తీసుకెళ్లి రాముడికి అప్పగించి సంతోషంగా జీవించు. శరణు అన్నవాడిని రాముడు ఏమీ చేయడు. నేను సీతను తీసుకొచ్చాను అంటావేంటి? నీ జీవితంలో నువ్వు నన్ను తేలేవు. సూర్యుడి నుంచి సూర్యకాంతిని వేరు చేసి తేగలవా? వజ్రం నుంచి వజ్రం యొక్క ప్రభని వేరు చేసి తేగలవా? పువ్వు నుంచి పువ్వు యొక్క వాసనని వేరు చేసి తేగలవా? ఇవన్నీ ఎలా తీసుకురాలేవో అలా రాముడి నుండి నన్ను తీసుకురాలేవు. మరి నేను ఇక్కడికి ఎందుకు వచ్చానని అంటావేమో. ఇదంతా నిన్ను చంపడానికి బ్రహ్మగారు వేసిన ప్రాతిపదిక. ఒక పతివ్రత అయిన స్త్రీని అపహరించి చెయ్యరాని పాపం చేశావు. ఇక నీ పాపం పోదు. దీనికి ఒకటే మార్గం, నన్ను తీసుకెళ్ళి రాముడికి అప్పగించు, బతికిపోతావు. నేను నిన్ను ఇప్పుడే నా తపశ్శక్తి చేత బూడిద చేయగలను, కానీ నన్ను రాముడు వచ్చి రక్షిస్తాడన్న కారణం చేత ఆగిపోయాను. అసలు ఈ ఊరిలో ధర్మం అనేది చెప్పేవారు లేరా? ఒకవేళ ఎవరన్నా చెప్పినా నువ్వు వినవా? ఒకవేళ విన్నా దానిని ఆచరించవా అని ప్రశ్నించింది. ఈ మాటలు విన్న రావణుడికి ఆగ్రహం వచ్చి, ఏ స్త్రీ యందు విశేషమైన కామం ఉంటుందో ఆ స్త్రీ యందు ఉపేక్షించే స్వభావం కూడా ఉంటుంది.
నన్ను చూసి ఇంతమంది స్త్రీలు కామించి వెంటపడ్డారు. నీకు ఐశ్వర్యం ఇస్తాను, సింహాసనం మీద కూర్చోపెడతాను, నా పాన్పు చేరు అంటే ఇంత అమర్యాదగా మాట్లాడుతున్నావు, నీకు నా గొప్పతనం ఏంటో తెలియటం లేదు అని చెప్పి అక్కడున్న రాక్షస స్త్రీలను పిలిచి ఈమె యందు సామమును దానమును భేదమును ప్రయోగించండి అని నేను మీకు చెప్పాను, కానీ ఈమె లొంగలేదు. పది నెలల సమయం అయిపోయింది, ఇంకా రెండు నెలల సమయం మాత్రమే ఉంది. ఆ సమయంలో సీత నా పాన్పు తనంతట తాను చేరితే సరి, లేకపోతే మీరు సీతను దండించండి అన్నాడు. ఇంట్లో తనని ప్రేమించి అనుగమించే భార్య ఉన్నా కూడా ఆ భార్య యందు మనసు ఉంచకుండా పరస్త్రీ యందు మనసు ఉంచుకొని పరస్త్రీతో సంగమించిన పురుషుడికి ఆ దోషం పోవాలంటే ఆరు నెలల పాటు తిరిగిన విధి తిరగకుండా మిట్ట మధ్యాహ్నం వేళ చీకటి పడ్డాక పాత్ర పట్టుకొని ఇళ్ళ ముందుకు వెళ్ళి నా యందు మనస్సున్న ఆరోగ్యవంతురాలైన భార్య ఇంట్లో ఉండగా వేరొక స్త్రీతో సంగమించిన మహాపాతకుడిని నేను ఆ పాప విముక్తుడిని అవ్వాలి, అందుకని మీ చేతితో ఇంత అన్నం తీసుకొని పడేయండమ్మా అని ముష్టి ఎత్తుకున్న అన్నం తింటే వాడి పాపం పోతుంది. ఇది పురుషులకు వర్తిస్తుంది, స్త్రీలకి వర్తిస్తుంది. అప్పుడు రావణుడి భార్య అయిన ధాన్యమాలిని రావణుడిని గట్టిగా కౌగిలించుకొని, నీ యందు మనస్సున్న స్త్రీతో భోగిస్తే అది ఆనందం, నీ యందు మనస్సు లేని స్త్రీతో ఎందుకు ఈ భోగం, మనం క్రీడిద్దాం పద అనేసరికి రావణుడు నవ్వుకుంటూ తన భార్యలతో వెనక్కి వెళ్ళిపోయాడు.
పరస్త్రీ వ్యామోహం అనేది ఎంతటి పాపమో ఇక్కడ మనకు తెలుస్తుంది కదా.
వీటిని భక్తులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఆ భగవంతుని అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జై శ్రీరామ్.
మంచి విషయాలని నలుగురికి షేర్ చేయండి. వీడియో పది మందికి రీచ్ అవ్వడానికి చిన్న లైక్ ఇవ్వగలరు. Thank you.